నుంచి telangana లో అన్ని వర్సిటీలకు ఒకటే దరఖాస్తు స్వీకరణకు ప్రత్యేక పోర్టల్. సహాయ ఆచార్యుల పోస్టుల భర్తీపై ఉన్నత విద్యామండలి కసరత్తు. రాష్ట్రంలో పన్నెండు విశ్వవిద్యాలయాల్లో సహాయ ఆచార్యుల ఖాళీలను భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. ఈ నేపథ్యంలో అవసరమైన చర్యలపై విద్యాశాఖ కసరత్తు అయితే చేస్తుందన్నమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో అందుకు అవసరమైన చర్యలపై విద్యాశాఖ కసరత్తు ప్రారంభించింది. విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణాతో ఉన్నత విద్యామండలి చైర్మన్ అయితే సమావేశం పెట్టారు. అభ్యర్థుల నుంచి దరఖాస్తు స్వీకరణకు ప్రత్యేక పోర్టల్ను అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయించారు. ఈ బాధ్యతను రాష్ట్ర ఉన్నత విద్యామండలికి అప్పగించారు. ఈ క్రమంలో విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి, కార్యదర్శి ఆచార్య శ్రీరామ్ రా వెంకటేష్, ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణాచార్య మిగిలిన వారందరూ కూడా ఉన్నత విద్యామండలి కార్యాలయంలో సమావేశమయ్యారన్నమాట. ఒక్కో అభ్యర్థి పలు వర్సిటీలకు దరఖాస్తు చేయకుండా ఒకటే దరఖాస్తు చేసుకునేలా ఆన్లైన్ పోర్టల్ను ప్రారంభిస్తున్నారు. అభ్యర్థులు తమకు ఆసక్తి ఉన్న వర్సిటీలను ఎంపిక ఎంచుకోవచ్చు. ఈ పోర్టల్ నిర్వహణ బాధ్యతను ఏదైనా సాఫ్ట్వేర్ సంస్థకు అప్పగించాలని భావిస్తున్నారు. త్వరలో సీఎం రేవంత్ రెడ్డి నియామకాలపై చర్చించే అవకాశం ఉంది. ఇక కాంట్రాక్ట్ ఆచార్యుల డిమాండ్లపై దృష్టి అయితే పెట్టారన్నమాట. ఎన్నో ఏళ్లుగా తాము కాంట్రాక్ట్ విధానంలో సహాయ ఆచార్యులుగా పనిచేస్తున్నామని, తాము ఉద్యోగులు క్రమబద్ధీకరించాలని పన్నెండు వర్సిటీలో పనిచేస్తున్న పదకొండు వందల డెబ్బై మంది కాంట్రాక్ట్ ఆచార్యులు డిమాండ్ చేస్తున్నారు. తమను క్రమబద్ధీకరించిన తర్వాతే నియామకాలు చేపట్టాలని కోరుతున్నారు. అయితే రాష్ట్ర ఉన్నత విద్యామండలి కార్యదర్శిని ముట్టడిస్తామని కూడా ప్రకటించారు. ఈ క్రమంలో ప్రభుత్వ సలహాదారులు కేశవరావు ఒకటి రెండు రోజుల్లో ఈ సమస్యపై చర్చిస్తామని చెప్పారన్నమాట. యూజీసీ నిబంధనల ప్రకారం వీరిని క్రమబద్ధీకరించడం సాధ్యమవుతుందా లేదా అనే అంశంపై అధికారులతో చర్చించే అవకాశం ఉందన్నారు. సో ఈ విధంగా మనం మొత్తం మీద చూసుకుంటే వర్సిటీల్లో అధ్యాపక పోస్టులకు సంబంధించి, ఆచార్య పోస్టులకు సంబంధించి అటు కాంట్రాక్ట్ వారు ముందు మమ్మల్ని ఫిల్ చేయమని కోరుతున్నారు. అయితే మిగిలిన వాటికి సంబంధించి వీరేమో ఒక అన్నింటికి సంబంధించి ఒకటే అప్లికేషన్ అయితే తీసుకుంటున్నారనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.